ఎందుకు క్రైస్తవులకు మరణము మేలు లేదా లాభము? ప్రసంగి 7:1లో ఒకని జన్మదినము కన్నా మరణదినమే మేలని రాజైన ప్రసంగి రాశారు. ఫిలిప్పీ 1:21లో నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము అని పౌలు భక్తుడు వ్రాశాడు. ఈ వచనాలను గమనిస్తే ఈ లోకంలోనికి రావటం కన్నా ఈ లోకము నుండి విడుచుటయే మేలని గమనించవచ్చు. అయితే ఎప్పుడు మేలు లేదా లాభం అంటే క్రీస్తును నమ్మి క్రీస్తులో క్రీస్తు కొరకు జీవించుట లాభం. క్రైస్తవులకు మరణదినము ఒక నిరీక్షణ, అవకాశము, ఆశ, క్రొత్త ప్రారంభమే కానీ ముగింపు కాదు. ఎందుకంటే ఒకటి, దేవుని భక్తుల మరణము దేవుని దృష్టికి విలువైనది. కీర్తనలు 116:15. రెండు, మరణము దేవుణ్ణి కలుసుకొనుటకు నియమించిన ఏర్పాటు. హెబ్రీ 9:27. మూడు, భౌతిక శరీర విమోచనము మరియు మహిమలో ప్రవేశించు ఏర్పాటు. 2వ కొరింథీ 5:3-4, రోమా 8:23. నాలుగు, ఈ లోకములో ప్రయాసములకు ముగింపు, దేవుని సన్నిధిలో విశ్రాంతి. ప్రకటన 14:13. ఐదు, మరణం అనేది నిద్ర. యోహాను సువార్త 11:11. ఆరు, మరణము మన ఇహలోక యాత్రకు ముగింపు, మన గమ్యమైన పరలోకానికి వెళ్ళటం. మొదటి పేతురు 2:11. ఏడు, మనము పరలోక పౌరులం, మన దేశమునకు వెళ్ళాలంటే ఈ లోకమును విడవాలి. ఫిలిప్పీ 3:20. ఎనిమిది, మనము ఈ లోకములో పరలోక గవినియందు ఉన్నాము, అంటే ప్రవేశ ద్వారము వద్ద ఉన్నాము. పరలోకమునకు వెళ్ళుటే మరణము. ఆదికాండము 28:17. తొమ్మిది, మన నివాస స్థలములు పరలోకంలో సిద్ధపరచబడుతూ ఉన్నాయి. కావున మనము మన గృహాలకు వెళ్ళాలి. యోహాను సువార్త 14:2-3. 10, ఈ లోకములో యేసు ప్రభువుని దేవునిని అద్దములో చూచినట్లు చూస్తున్నాము. మరణము తరువాత ముఖాముఖిగా ప్రత్యక్షంగా చూస్తాము. మొదటి కొరింథీ 13:12, మొదటి యోహాను 3:2. కావున క్రైస్తవులమైన మనకు మరణము బాధాకరమైన భయంకరమైనది కాదు. మరణము దేవుని మహిమలోనికి వెళ్ళుటకు అవకాశము. కావున మరణము మేలు లేదా లాభము. God bless you. Thank you.